ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నాయన శిష్య, ఈ మతాల లక్షణములను వివరించుచున్నాను వినుడు. హరికర నఖముఖ విదలిత కరిమస్తక గలితమైన ఘనమౌక్తికముల్ దొరకిన నెరుకలు గిరిజలే గురిజలే ధరింతురు రెంటి విలువ తమరెరుగా కనేక. అట్లనే బోధ క్రమమెరుగా కనేక. పరిపూర్ణబోధాను ఎరిగింపుచుండిన పరిపూర్ణబోధాను ఎరిగింపుచుండిన ఎరుకాకే కొందరు మరిగేరి మర్మము తమరెరుగా కనేక. అట్లనే బోధ క్రమమెరుగా కనేక. నాయన శిష్య, అరణ్యములో సింహము తన వాడి అయిన గోళ్లచే మదపుటేనుగు యొక్క కుంభస్థలమును బ్రద్దలు చేసి విదిలించి వేయినప్పుడు ఆ ఏనుగు కుంభస్థలము ఎందున్న గొప్ప విలువగల ముత్యములు క్రింద పడిపోవును. ఆ విలువగల ముత్యములు అడవిలో సంచరించు చెంచుల జాతికి దొరికినప్పటికీ వాని విలువను గ్రహించక వానిని పారవేయుచు విలువలేని గురిగింజలను పేరులుగా ధరింతురు. అట్లే లోకులకి గొప్పదీయగు పరిపూర్ణ బోధ ఎంత చెప్పినను వినక దాని గొప్పతనము తెలుసుకొనజాలక జనన మరణరహిత స్థితి అరయ జాలక భ్రాంతిజన్యములైన ఎరుక మార్గముల యందే ప్రవర్తించెదరు. పరిపూర్ణము యొక్క రహస్యము వారికి అవగాహన కాజాలదు. నాయనా శిష్య, అరణ్యములో సింహము తన వాడి అంటే తన గొప్ప గోళ్లచే మదపటేనుగు యొక్క కుంభస్థలమును బ్రద్దలు చేసుద్దనమాట. అయితే అది చేయనప్పుడు ఆ ఏనుగు యొక్క కుంభస్థలము ఎందున్న గొప్ప గొప్ప విలువగల ముత్యములు కింద పడిపోవును. అయితే ఆ విలువగల ముత్యములు అడవిలో సంచరించు చెంచుల జాతికి, అక్కడ తిరిగే ఎవరైతే ఉండారో వారికి దొరికినప్పటికీ వాని విలువను, ఆ ముత్యముల యొక్క విలువను గ్రహించక వారు వానిని పారవేయుచు విలువలేని గురిగింజలను పేరులుగా ధరింతురు. ఏదైనా సరే ఈ లోకములో విలువ అనే దానికి ఒక తార్కాణము, మనం ఒక వస్తువుకి విలువననే దానిని ఇచ్చి ఆ విలువతోటి దానికి ఒక గొప్ప అధికారాన్ని కానీ ఒక గొప్ప పేరు ప్రఖ్యాతలు కానీ దానికి గొప్పతనాన్ని ఏర్పాటు చేసి లోకములో కొన్ని కొన్ని వస్తువులకు విలువలు ఇస్తూ ఉంటుంటాం. అదేవిధంగా ముత్యాలు అంటే చాలా విలువ కలిగినవి అని మన లోక వాడుక. అయితే ఆ ముత్యాలు అనేది ఈ సింహము ఏనుగు యొక్క కుంభస్థలాన్ని కొట్టినప్పుడు ఆ కుంభస్థలములో ఉండే ముత్యాలు ఏవైతే ఉండయో అవి అక్కడ పడిపోవటం అనేది జరుగుద్దన్నమాట. అక్కడ అడవిలో ఆ కుంభస్థలంలో ఉండే యొక్క ముత్యాలు అడవిలో పడిపోవటం జరుగుద్ది. జరిగితే అక్కడ తిరిగే చెంచులు ఇంకా అనేక రకాల జాతుల వారు ఆ అడవి వాసులు ఎవరైతే ఉన్నారో వారికి ఆ ముత్యాలు అనేది దొరికితే వాటి విలువ అనేది అక్కడ అడవిలో నివసించుతూ ఉన్నారు కాబట్టి వాటి యొక్క విలువ వాళ్ళకి తెలియదు. అందువల్ల తెలియకపోగా ఏంటిలే గురిగింజల మళ్ళీ ఉండేలే అని వాటిని తీసుకొని చూసి కూడా వాటిని పడవేయటం జరుగుద్ది. అదే విధంగా ఈ బ్రహ్మతత్వము, ఈ భగవంతుని యొక్క తత్వము పొందేదానికి సంబంధించిన మార్గము ఏదైతే ఉందో, ఎన్ని రకాలుగా ఈ సద్బోధ అని ప్రబోధించినప్పటికీ కూడా ఆ బోధనేది, దాని యొక్క బోధ యొక్క విలువనేది తెలియక ఈ జనన మరణాలు అనే ఈ ఎరుక ప్రపంచములోనే తిరుగాడుచు ఇదే నిజము అని ఎక్కడే ఈ జీవన గమనం అనేది చేస్తూ ఉంటారు ఈ జనులు. నాయన శిష్య, మరి ఈ ఏ విధంగా మరి దాని విలువ తెలుసుకోవాలి అన్నప్పుడు ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ ఈ దైవ మార్గములో ప్రయాణం చేసే ప్రతి ఒక్క శిష్యుడు కానీ భక్తుడు కానీ ఎవరైనా సరే మొట్టమొదట ముందు తను సత్యాన్ని అన్వేషణ అనేది తప్పనిసరిగా సత్యానికి తన హృదయములో అవకాశాన్ని మొట్టమొదట ఇయ్యటం అనేది జరగాలి. అంటే సత్యము తప్ప రెండో దానికి ఎటువంటి అవకాశమంటూ ఇవ్వకుండా భౌతికానికైనా సరే భౌతిక మార్గములోనైనా సరే వాస్తవమైన ధర్మానికే తను ఎక్కువగా ఆదరణ కానీ ధర్మము ఎందే తను నిష్ఠ అనేది కలిగి ఉండటం కానీ మొదట ముందు తన హృదయములో అటువంటి ప్రవృత్తి కలిగిన మానవుడు ఎవరైతే ఉంటారో అటువంటి మానవుడు ఈ నిత్యానిత్య వస్తు వివేకము అంటే ఏది నిత్యమైన వస్తువు ఏది అనిత్యమైన వస్తువు అని ఈ లోకములో సంచరించుతూ ఉన్నప్పటికీ కూడా ఆ నిత్యమైన వస్తువు ఏదైనా ఈ శరీరములో ఉండి ఈ శరీరములో ఉన్నంతసేపే అది ఏ వస్తువో కంటికి కనపడనప్పటికీ మనస్సుకే గోచరించనప్పటికీ ఏదైనా సరే ఒక విలువైన వస్తువు అనేది ఒక సత్యం అనేది ఈ శరీరములో ఉన్నది. ఈ శరీరం అనేది ఒక పూటకే కనపడకుండా పోతూ ఉన్నది. కాబట్టి అది ఉన్నంతసేపు ఈ శరీరము బాగానే ఉంటూ ఉన్నది అని అటువంటి గుర్తనేది తనకు తానుగానే స్వయంగా కలిగినప్పుడు అప్పుడు తను ఈ సత్యాన్ని కోసం అన్వేషణ అనేది ప్రారంభించటం జరుగుద్ది.
ఎప్పుడైతే ఆ సత్యం కోసం ఎక్కడ ఉన్నది ఈ శరీరంలో ఈ సత్యం అనేది, ఏ విధంగా ఉన్నది ఈ సత్యం అనేది ఈ శరీరంలో, మరి ఉండి ఈ శరీరం ఉన్నంత ఈ శరీరంలో ఉండి శరీరాన్ని మొత్తాన్ని కూడా నడుపుతూ ఈ శరీరానికి ఆధారమయ్యి ఉన్నది. అది తొలగిన మరుక్షణం ఈ శరీరం అనేది ఇక లేకుండా పోవటం జరుగుతూ ఉన్నది. అందువల్ల శరీరం అనేది అబద్ధము అని తేలిపోతూ ఉన్నది. కాబట్టి మనకి ఈ శరీరంలో ఉండి శరీరాన్ని నడిపించే ఏ జీవుడైతే ఉన్నాడో ఆ జీవుడే నిజము అని మనకి మొట్టమొదటనే మనకి ఇటువంటి లోక వ్యవహారములోనే ఎవరికైతే ఇటువంటి విచారణ, ఇటువంటి భావన అనేది కలుగుద్దో అప్పుడు తను సత్యాన్వేషణ అంటే ఎట్లా ఏ విధంగా దీంట్లో ఉండ ఈ శరీరంలో ఉండ వస్తువుని సత్య వస్తువుని తెలుసుకోవాలి, ఎట్లా ఉన్నది అది తెలిపేవాళ్ళు ఎవరు అని తను ఎప్పుడైతే మదన పడుతూ దానికోసమే సంఘర్షణ పడుతూ ఉంటాడో అప్పుడు తనకి తప్పనిసరిగా ఆ మార్గానికి సంబంధించిన ఎవరైతే మార్గాన్న నడిచి అటువంటి సత్య వస్తువుని తెలుసుకొని ఆ సత్యస్వరూపంగా ఉండే ఏ సద్గురుమూర్తి అయితే ఉన్నాడో తప్పనిసరిగా అటువంటి వాళ్ళ దగ్గరికి చేరటము కానీ తన దగ్గరికి వాళ్ళు చేరటం కానీ అనేది జరుగుద్దనమాట. అప్పుడు ఇక తను కావాల్సిందేంటిది? ఇక ఈ లోక వ్యవహారాలన్నీ కూడా ఈ శరీరానికి సంబంధించినవే కానీ వాస్తవికమైన సత్యానికి సంబంధించినవి కాదు. అందువల్ల ఇక అక్కడి నుంచి ఆ సత్యానికి సంబంధించిన విషయాన్ని తెలుసుకోవాలి అని అంటే ఆ గురువు చెంతన చేరటం అనేది చాలా చాలా అవసరము. చేరటమే కాదు, అక్కడ నమ్మిక అనేది తన తల్లి తండ్రి యొక్క ఏ విధంగా పుత్రుడిని ఏ విధంగా భావన చేసి పుత్ర ప్రేమతోటి తల్లి తండ్రి ఏ విధంగా పుత్రుణ్ణి చూస్తారో ఆ విధంగా ఆ గురువు యొక్క ప్రేమ అనురాగం అనేది ఆ విధంగా ఉండటం జరుగుద్ది. వాస్తవానికి ఆ సత్యాన్ని అన్వేషణ కోసం వచ్చిన శిష్యుడైతే అదేవిధంగా ఈ శిష్యుడికి కూడా అటువంటి ఈ శరీరానికి సంబంధించిన తల్లిదండ్రి ఎవరైతే ఉండారో తనను కని పెంచి ఇంత పోషణ చేసి ఎంతో ప్రేమాప్యాయతలు పంచిన తండ్రి తల్లి ఎవరైతే ఉన్నారో అటువంటి తల్లిదండ్రి కన్నా కూడా ఎక్కువగా ఆ గురువుని నమ్మటం అనేది మొదట కర్తవ్యము. అప్పుడే మనకి ఇక ఈ బోధ అనేది, ఈ సత్యమార్గం యొక్క అన్వేషణ అనేది, ఈ సత్యమార్గానికి సంబంధించిన ఏదైతే ఉన్నదో మనం పట్టుకోదలిసింది ఏదైతే ఉందో, మనం వదలాల్సింది ఏదైతే ఉన్నదో, అటువంటి కల్మషం లేని యొక్క ప్రేమ, కల్మషం లేని యొక్క నమ్మకము ఎప్పుడైతే మనకి కలుగుద్దో అక్కడి నుంచే ఈ బోధ అనేది ప్రారంభమవుద్ది. అప్పుడు ప్రారంభమైన తర్వాత ఆ విధంగా ఒకదానికంటే ఒకటి మనం ఎక్కడ ఉన్నాము, ఏ విధంగా మరి వాస్తవమైన సత్యం అంటే ఏంటిది, అసత్యం అంటే ఏంటిది, ఏ మార్గాన ఏ పద్ధతిలో మనం కానీ ప్రయాణం చేస్తే వాస్తవమైన భగవంతుని యొక్క తత్వంగా మారిపోవటం జరుగుద్ది. ఇప్పుడు భగవంతుని తత్వం అనేది సర్వసమానంగా సర్వవ్యాపకంగా ఉంది అంటూ ఉన్నారు. అయితే మొత్తం సర్వం భగవంతుని స్వరూపం తప్ప రెండవది లేదన్నప్పుడు నేను అందులోనే ఉన్నాను కదా, మరి నాకు నేను అందులోనే ఉన్నాను, అదయ్యే ఉన్నాను అన్న విషయం నాకు తెలియటం లేదు అని ఈ విధంగా తపన పడే శిష్యుడికి ఆ సద్గురువుడి యొక్క ప్రబోధం ద్వారా క్రమక్రమంగా క్రమక్రమంగా వాస్తవ మొదట నుంచి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు దాటించుకుంటూ ఈ వాస్తవమైన పరిపూర్ణ స్థితిని ఎరిగించి ఈ జనన మరణాలనే స్థితిని తప్పించటం అనేది జరుగుద్దన్నమాట. అయితే ఇటువంటి పద్ధతి అంటూ కాకుండా తాత్కాలికమైన వైరాగ్యము, తాత్కాలికమైన ఈ ధర్మం మీద, ఈ సత్యం మీద తాత్కాలికంగా మంచిదేలే, ఇది తెలుసుకుంటే మంచిదేలే, మనం ఆనందంగా ఉండొచ్చు, దీనివల్ల మన కుటుంబానికి మనకి మేలు జరుగుద్ది, ఈ లోక వ్యవహారాలన్నీ కూడా ఈ దైవ మార్గములో ప్రయాణం చేస్తే ఎంతో సునాయాసంగా మనం ప్రయాణం చేయవచ్చు అని సత్యాని కోసం కాకుండా లోక వ్యవహారం కోసం కానీ మన తలంపుతోటి మన కోరికతోటి అక్కడ గురువు దగ్గరికి కానీ చేరాము అంటే మనకు వచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే, ఇక్కడ అదే ముత్యాలు అనేది సింహము ఏనుగు యొక్క కుంభస్థలాన్ని కొట్టి చీల్చుకొని మాంసాన్ని తినేటప్పుడు ఆడ జారిపడ్డ ఏ ముత్యాలైతే ఉండయో అవి ఎంత విలువ కలిగినవి అయినప్పటికీ కూడా అక్కడ జనులు అక్కడ తిరిగే సంచరించే ఏ జనులైతే ఉండారో వాటిని చూసి వాటి యొక్క విలువ తెలియక ఏం చేస్తారు అంటే, ఎర్రంగా ఉండే గురుగుంజి విత్తనాలు ఏవైతే ఉన్నాయో అయ్యి ఈ అడవిలో పడ్డయ్యలే అనుకొని వాటిని ఆ తీరిక తేలిక భావనతోటి చూసినట్లుగానే ఇదే విధంగా ఇటువంటి భావన అంటూ కలగకుండా దైవ మార్గానికి భగవంతుణ్ణి చేరుకునేదానికి సంబంధించిన దృఢత్వం అనేది, సత్యానికి సంబంధించిన అంతర్గతంగా తన హృదయములో సత్యానికి ఇచ్చే ఎప్పుడూ కూడా సత్యానికే ఎక్కువ మొదట అవకాశాన్ని ఇచ్చి తక్కినవన్నీ కూడా తర్వాత అవకాశాన్ని ఇచ్చుకుంటా ఏ మానవుడు ఏ జనులైతే ఉన్నారో వాళ్ళే ఇటువంటి మార్గాన్ని చేపట్టి సద్గురువుల ద్వారా వాళ్ళు బోధించిన బోధన తూచా తప్పకుండా వాస్తవమైన భగవంతుని యొక్క స్థితిని, పరిపూర్ణ స్థితిని చేరగలుగుతారు. లేకపోతే తాత్కాలికంగా చేరే మేము గురు బిడ్డలమని అనిపించుకొని మాకు కూడా ఈ దైవ మార్గము తెలుసు అని కొన్ని నాలుగు మాటలు విని మాకు తెలుసు అని ఆ మాటల ద్వారా 10 మందికి చెబుతూ మాకు కూడా భగవంతుని యొక్క తత్వము తెలుసు ఈ పద్ధతిలో ఈ పద్ధతిలోనే చెప్పుకుంటూ ఈ లోక వ్యవహారంలోనే మునిగి ఈ ఎరుక ప్రపంచంలోనే తిరుగుతూ ఉంటారు. ఎందుకు అంటే వాస్తవమైన పరిపూర్ణం యొక్క భగవంతుని యొక్క స్థితి, ఆ భగవంతుని యొక్క విలువనేది తెలియక ఈ ప్రపంచమే నిజము శాశ్వతము అనుకొని ఇక్కడ జీవన విధానము ఏ విధంగా అయితే మనం గడుపుతూ ఉన్నామో ఇందులో చేరి ఈ మార్గాన ప్రవేశించి కూడా వాళ్ళు తిరిగి మళ్ళీ ఇటువంటి యొక్క ఎరుక యొక్క లక్షణంలోనే పడి ఈ జీవితమే ఏదైతే ఉందో దీంతోటే సంపాదించుకోవటం, తినటం, కూడబెట్టుకోవటం, భార్య బిడ్డలు, ఇల్లు వాకిలి, ఇంతకంటే జీవితం అనేది లేదు అనుకొని ఈ విలువ కలిగిన ఏ ప్రబోధమైతే ఉన్నదో, ఏ పరిపూర్ణతత్వము, ఏ బ్రహ్మతత్వము అయితే ఉన్నదో, ఏ జనన మరణాలని తొలగించే యొక్క తత్వము అది ఆ విలువంటూ తెలియకుండా మళ్ళీ ఈ లోకంలోనే కొట్టు మిట్టులాడుతూ ఉంటారు. ఏ విధంగా అక్కడ అడవిలో ముత్యాలని గురుగుంజు ఇత్తనాలుగా సులకనగా చూసిన ఏ అడవి జనులైతే ఉన్నారో అటువంటి వాళ్ళే ఇక్కడ ఈ వాస్తవమైన పరిపూర్ణతత్వము తెలుసుకోకుండా మళ్ళీ ఈ లోకంలోనే పడి కొట్టు మిట్టులాడుతూ ఉంటారు. ఓం తత్సత్.